కొనుచున్నాం. అది ఏమిటి అంటే, మునుపు దూరస్తులుగా ఉన్న మనము క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము ద్వారా మనము సమీపస్తులై ఉన్నాము. కావుననే మునుపు దూరంగా ఉన్నటువంటి నిన్ను దేవునితో సమాధానపరచడానికి యేసు ఏం చేయవలసి వచ్చింది అనే విషయం మనం చూసినప్పుడు ఆ రాయబడినటువంటి మాట ఏమిటంటే, దేవుడు మా ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాడు, క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాం. ఏమిటంటే, దేవుడు వారి అపరాధాలను వారి మీద మోపక క్రీస్తునందు లోకాన్నంతా తనతో సమాధానపరచుకోవాలని ఆ సమాధాన వాక్యమును మనకు అప్పగించినాడు. మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేశాడు. ఇక్కడ యేసు అపరాధాలను మన మీద మోపకుండా, దేవుడు మనం చేసిన అపరాధాలు మన మీద మోపపడకుండా, ఆ శిక్ష మనము భరించకుండా యేసు మీద లోక పాపాన్ని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఉన్నాడు. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పంపి ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించబడింది. కావున యేసు సిలువలో మన పాపాలన్నీ మోశాడు. పాపమెరుగని యేసు మన కొరకు పాపముగా చేయబడ్డాడు. ఆయన కార్చిన ఆ పవిత్ర రక్తము ద్వారా మనం ఇప్పుడు ఏమైనాం తెలుసా? లోకంలో మన అందరినీ దేవునితో సమాధానపరచడానికి, దేవుని నీతి మనలోకి రావడానికి యేసు చేశాడు. కావుననే యేసు నా పాపాల కొరకు మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన తిరిగి లేచాడని ఈ మాటలు అంగీకరిస్తే, ఈ మాటలు నువ్వు విశ్వసిస్తే నీకు నీ జీవితంలో ఏం జరుగుతుందంటే దేవుని నీతి నీలో అనుగ్రహించబడుతుంది. యేసును అంగీకరించడం ద్వారా దేవునితో మనం సమాధానపరచబడతాం. ఈ విషయం ఈరోజు అనేక మందిలకు సువార్త గురించి చెప్పినప్పుడు వారు ఏం చేస్తున్నారంటే, బలవంతంగా వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారు, అన్య మత ప్రచారం చేస్తున్నారు, ఆశలు చూపించి అనేకులను బలవంతంగా మతంలోకి లాగేస్తున్నారని ది సువార్త చెప్పిన వారితో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవివేకంగా తర్కిస్తూ మళ్ళా వంశావళులు, కలహాలు, ధర్మశాస్త్రాన్ని గూర్చిన వాదాలు ఉన్నాయి. ఇవన్నీ నిష్ప్రయోజనము, వ్యర్థము, వాటికి దూరంగా ఉండండి. మతభేదాలు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించండి. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేస్తున్నాడని నీవెరుగుదువు అన్నా.